నా పేరు శివానాయకు. నేను కాంట్రాక్ట్ ఉపాధ్యాయ గిరిజన ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అరవై మూడు ఆశ్రమ పాఠశాలలో రెండు వందల డెబ్బై ఎనిమిది మంది గిరిజన ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. గత ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి మాకు సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనంగా మినిమం టైం స్కేల్ అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఒక వంద మంది నిరవధిక సమ్మెలో పాల్గొన్నాం. అందులో భాగంగానే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ ఉపాధ్యాయులం ఈరోజు మరి ఉమ్మడి జిల్లాకు కేంద్రమైనటువంటి ఐటీడీఏ భద్రాచలంలో నిరవధిక సమ్మెను కొనసాగిస్తున్నాం. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే సమాన పనికి సమాన వేతనం, మినిమం టైం స్కేల్ ఇవ్వాలి. అదేవిధంగా అరవై ఒక్క సంవత్సరాలు ఉద్యోగ భద్రతతో కూడినటువంటి మాకు నియమ నిబంధనలు లేకుండా ఇవ్వాలి. అదేవిధంగా మాకు రెగ్యులర్ ఉపాధ్యాయులాగానే ప్రతి నెల ఒకటో తారీఖున గ్రీన్ ఛానల్ ద్వారా ఉపాధ్యాయ మరి వేతనాలు ఇవ్వాలి. ఉద్యోగ భద్రతకు సంబంధించినటువంటి హెల్త్ కార్డులను మంజూరు చేయాలని, ఆ విధంగా పిఎఫ్ కూడా మాకు ప్రావిడెంట్ ఫండ్ని కూడా కట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జిల్లాలో దాదాపు పది పదకొండు మంది గిరిజన ఎమ్మెల్యేలు, ముగ్గురు మంత్రులు ఉన్నారు. దయచేసి మీకు వినమ్రంగా ఆదివాసీ బిడ్డలుగా మేము వేడుకుంటున్నాం సార్, మా సమస్యను మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి మా యొక్క గోడును మీరు ఆలకిస్తారని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నా.
నా పేరు శ్రీనివాస్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గిరిజన ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నిరవధిక సమ్మె మొదలుపెట్టాము. మా ప్రధాన డిమాండ్ అయినటువంటి ఉద్యోగ భద్రత మరియు సమాన పనికి సమాన వేతనం, మినిమం టైం స్కేలు ఇవ్వాలని డిమాండ్తో తిరిగాము. అలాగే మనకి హెల్త్ కార్డులు ప్రైవేట్ చేయాలని, మరి అట్లాగే మహిళలకి ప్రసూతి సెలవులు కూడా నూట ఎనభై రోజులు ప్రసూతి ఇవ్వాలని ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మేము ఎన్నో సంవత్సరాలుగా గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నాం. దాదాపు ఇరవై సంవత్సరాలుగా గిరిజన ఆశ్రమాలు పనిచేస్తున్నాము. కానీ మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు. గత పాలకులు దాదాపు ఇరవై సంవత్సరాలు అంటే నాలుగైదు ప్రభుత్వాలు మమ్మల్ని మోసం చేస్తూ వస్తున్నాయి. మరి ప్రజాపాలన చెప్పుకునేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి ఆ దిశగా ప్రయాణిస్తుందని మేము అనుకుంటున్నాం. దా ఆ విధంగా దా ఆ అభద్రతా భావంతో మీ అందరం కూడా ఈ సమ్మెకు దిగడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్స్ అరవై సంవత్సరాల వరకు ఉద్యోగ భద్రత కల్పించాలి, అందరికీ బేసిక్ పే ఇవ్వాలి, మరియు అర్హులైన వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా వేతనాలు వచ్చే వరకు ఐదు నెలలకి ఆరు నెలలకు ఒకసారి వస్తున్నాయి. అట్లా కాకుండా రెగ్యులర్ ఉపాధ్యాయుల మాదిరిగా గ్రీన్ ఛానల్ ద్వారా ఒకటో తారీఖులోనే వేతనాలు ఇవ్వని మా ప్రధాన విధంగా చెప్పడం జరుగుతుంది. దీనికి మేము రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. ఆల్రెడీ ఆదిలాబాద్ జిల్లాలో పదవ తారీఖు నుంచి మా రాష్ట్ర కమిటీ అక్కడ చేస్తుంది. మరి ప్రభుత్వం ఇట్లాగే ఆ ఎన్ని ఎన్ని రోజులు చేసినా స్పందించకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని, హైదరాబాద్ వేదికగా దీన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే.
నా పేరు తారా. నేను గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఫిజిక్స్ టీచర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గత ఇరవై సంవత్సరాల నుంచి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. మాతో పాటు అనేక వ్యవస్థల్లో అందరినీ రెగ్యులరైజ్ చేశారు. మా గిరిజన డిపార్ట్మెంట్లో మాత్రమే రెగ్యులరైజ్ చేయలేదు. మా ప్రధానమైన అంశం సార్, మినిమం టైం స్కేల్ ఇవ్వడము, అరవై ఒక్క సంవత్సరాలు ఉద్యోగ భద్రత ఇవ్వడము, అరవై ఒక్క సంవత్సరాలు ఉద్యోగ భద్రతను కల్పించాలని, మినిమం టైం స్కేల్ ఇవ్వాలని, అదేవిధంగా అర్హత కలిగినటువంటి మేము ఇన్ని రోజులుగా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. ట్రైబల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ట్రైబల్ ఉపాధ్యాయులుగా ఉంటూ మేము ఇబ్బంది పడుతూ ఉన్నాం సార్. మా ఈ అంశాలన్నింటినీ మీరు అర్థం చేసుకొని పెద్ద మనసుతో మాకు అవకాశాలు కలిగించాలని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ ఉపాధ్యాయులందరూ ఈ సమ్మెకు దిగారు. సో మా సమస్యను మేము పరిష్కరించే వరకు మేము ఈ పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.